అసమర్థపు ప్రిన్సిపాల్ వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ప్రిన్సిపాల్ లాఠీలు తూటాలు ఆపలేవు ఉద్యమాలు. లాఠీలు తూటాలు ఆపలేవు ఉద్యమాలు. పోరాటం చేసేది ఎవడురా?
ఓకేనా? Right right. Rolling. Nizam కళాశాల విద్యార్థినుల ఆందోళన, మేము ఇక్కడే పోరాటం చేస్తామంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఐదు రోజులు అధికారులు ఏమైనా రెస్పాండ్ అయ్యారా? మీ ప్రిన్సిపాల్ ఏమంటున్నారు?
సో మేము మొదటి రోజు మేము మేము ఎక్స్ప్లెయిన్ చేసినాం క్లియర్గా what is what అని. మాకు నూట రెండు వందల పదికి నూట ముప్పై మందికి ఇస్తే మిగతా పిల్లలు ఎక్కడ పోతారు అని చెప్పేసి మేము క్లియర్గా మా మా సంఘీభావం ఏది ఉందో అదంతా మేము ఆ రోజు జస్ట్ మేము ప్రిన్సిపల్ బ్లాక్ దగ్గర ప్రిన్సిపల్ గారిని మాత్రమే, మాకు ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడం వల్ల మేము ఆ- ఆ తెల్ ఆ మరుసటి రోజు నుంచి చింత చెట్టు కింద నిరసన ప్రదర్శించాం. నిరసన చేసినా కూడా మాకు ఒక్కరి సపోర్ట్ కూడా రాలేదు. మా ప్రిన్సిపల్ గారు కూడా మా దగ్గరకు వచ్చి మాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. సో మా డిపి గారు కూడా వచ్చి ఓవరాల్గా మాకు ఏం చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ యూజీకే హాస్టల్ అని చెప్పి కేటాయిస్తున్నామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పిండ్రు. అప్పుడు అన్ని మీడియా యాభై శాతం యూజీకి అని అంటే మరి మిగతా మా పిల్లలు ఎటు పోవాలి? మరి ఇప్పుడు దోస్తు నుంచి.